మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025వ సంవత్సరం అక్టోబర్ నెల 29వ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానమును పంపినారు. అదేమనగా కీర్తన గ్రంథము 23వ దావీదు కీర్తన మొదటి చరణంలో ఇలా వ్రాయబడింది: యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. అవును, ఈ వాక్యం యొక్క సారాంశమేమనగా యెహోవా నా కాపరి అనగా ఈ పోలికలలో దేవుడు మనల్ని నడిపించే, పాలించే రాజుగా, వ్యక్తిగా దీనిని వర్ణించబడ్డాడు. కాపరి తన గొర్రెలను ఎలా చూసుకుంటాడో అలాగే దేవుడు తన ప్రజలను చూసుకుంటున్నారని వాక్యము నొక్కి చెబుతుంది. నాకు లేమి కలుగదు అనగా ఈ మాట హిబ్రూలో నేను కొరతగా ఉండను, పేదరికంలో ఉండను, లేదా దీనిని కోల్పోను అని అర్థము. దేవుని సంరక్షణలో ఉన్నవారికి భౌతికమైన, ఆధ్యాత్మికమైన అవసరాలు తీర్చబడ్డాయి. వారికి దేవుని గురించి, దేనిని గురించి చింతించవలసిన అవసరం లేదని వాక్యం చెబుతుంది. సంరక్షణ మరియు సంతృప్తి. కాపరి తన గొర్రెలను పచ్చిక బయళ్ళు, నీటి వనరులు వద్ద నడిపిస్తున్నట్లు వాక్యము చెబుతుంది. దేవుడు మనకు అవసరమైన ఆహారాన్ని, విశ్రాంతిని అందిస్తున్నారు. ఇది ఆయనపై నమ్మకము ఉంచిన వారికి జీవితంలో సంపూర్ణమైన ఆనందముతో ఉండగలమని తండ్రి అయిన దేవుడు మనకు ఇలా తెలియజేస్తున్నాడు. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రి అయిన దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆయన కాపరిగా మన జీవితాంతము మనలోనే ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమి ఆకాశమును సృష్టించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమందు తండ్రి ఎంతోమంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆరోగ్యం దయచేయండి, శక్తిని దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డను నీ యొక్క నామములో కాపాడుతున్నందుకు మీకు వందనములు, స్తోత్రములు తెలియజేసుకుంటున్నాను తండ్రి. చదువుతున్న బిడ్డలకు జ్ఞానం ఇవ్వండి. చదువు చెప్తున్న టీచర్లకు ఆరోగ్యమును, వారి కుటుంబంలో శాంతి సమాధానమును, శాంతిని దయచేయండి. అలాగే తండ్రి, వాతావరణ విషయంలో ఎంతోమంది రైతులు కానీ ప్రజలు కానీ ఎంతో నష్టపోతున్నారు, భయాందోళనతో ఉన్నారు. నాయన, నీ చిత్తమైతే ఆ యొక్క వాతావరణమును నిర్మలము చేసి ఎటువంటి శోధన, ఎటువంటి ప్రమాదం ఎవరికి కలగకుండా, ఎటువంటి ప్రాణనష్టం ఎవరికి కలగకుండా కాపాడండి తండ్రి. మీరే తోడుగా నీడగా ఉండి బిడ్డలందరికీ ఆరోగ్యం దయచేస్తారని, అనేక చోట్లకు ప్రయాణం చేస్తున్న నా సోదరులు, నా సోదరి తండ్రి, ఈ యొక్క వాతావరణ విషయంలో ఎంతోమంది భయపడుచు వారి వెళ్ళవలసిన ప్రయాణాలను ఆపుకుంటున్నారు. వారు చేరవలసిన గమ్యస్థానం చేర్చండి, వారికి తోడుగా నీడగా ఉండండి. అలాగే యజమానితో పనిచేస్తున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా తండ్రి సమాధానంగా పనిచేయడానికి వారికి తోడుగా ఉంటారని త్వరలో రానైనా మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ వాక్యమును ధ్యానించండి, అనేక మందికి తెలియచేయండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. క్రైస్తవ.